అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో మీ ముందుకు SWARAJ 843XM 2020 model అండి. ఇది 19 19 ఉంటుంది. 2020 జనవరిలో బండి షోరూమ్ నుంచి డెలివరీ అవ్వడం జరిగింది. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. గేర్ బాక్స్, ఇంజిన్ అయితే. దీని ధర వచ్చేసి కస్టమర్ 2,70,000 అయితే చెప్తున్నారు. ఇది బండి కేవలం 2500 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి అయితే 4 టైర్లు వాంటింగ్ ఉన్నాయండి. మిగతా బండి ఇంజిన్ గేర్ బాక్స్ పరంగా ఎటువంటి రిపేర్లు అయితే లేవు. బండి అయితే రన్నింగ్ కండిషన్లో ఉండటం జరిగింది. ఈ బండికి ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదండి. దీనికి ఇన్సూరెన్స్ కానీ ట్యాక్స్ కానీ అన్ని ఫోర్స్లో ఉండటం జరిగింది. ఎటువంటి పెండింగ్లు అనేది లేవు. బండి అయితే ఎక్సలెంట్గా ఉందండి. గ్యాస్ వేయడం కానీ అలాంటివి ఏం లేదు. ఇది ఉన్న లొకేషన్ వచ్చేసి మహబూబాబాదు, తెలంగాణ. ఎవరికైనా కంపల్సరీ కావాలనుకుంటే ఓనర్ నెంబర్ నేను టైటిల్లో పెడతాను. ఆ నెంబర్ చేసి ఫోన్ చేసి మాట్లాడుకోండి. బండి అయితే సెల్ఫ్ కండిషన్, రన్నింగ్ కండిషన్, బండి అయితే ఎక్సలెంట్గా ఉంది. ఎవరికైనా కంపల్సరీ కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి దయచేసి. ఇదే బండి మనం ఇప్పుడు షోరూంలో కొనాలంటే దాదాపు 7 లక్షల పైన ఉంది. కాబట్టి మీకు చాలా తక్కువకు వస్తున్నట్లు. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి.